క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. నవంబర్ నెల 17వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, యెషయా గ్రంథము 51వ అధ్యాయము 12వ వచనం. నేను నేనే మిమ్ము ఓదార్చువాడను, చనిపోవు నరునికి, తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడుదువు? ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న మనము చేతగాని వారమని తెలిస్తే మనల్ని చూసి ఎగతాళి చేసేవారు, పిరికివారమని తెలిస్తే మనల్ని భయపెట్టేవారు, మన స్థితిగతులు ఏంటో తెలుసుకొని వాటికి అనుగుణంగా మనతో మాట్లాడాలా వద్దా అని ఆలోచించేటువంటి మనుషులు కూడా లేకపోలేదు. ఒక మాటలో చెప్పాలంటే ఈ లోకంలో మనల్ని అర్థం చేసుకొని, మనల్ని ధైర్యపరిచి, మనల్ని బలపరిచి, మన స్థితిగతులను బట్టి ఓదార్చే వారి కంటే ఈ లోకంలో మనల్ని భయపెట్టేవారు, అవమానపరిచేవారు, ఇబ్బందిని కలిగించేవారే ఎక్కువ ఉన్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఉన్న మనుషులు మనలాంటి వారే. మన స్థితి కంటే వారి స్థితి బాగా ఉండొచ్చేమో, మనకంటే డబ్బు వారికి ఎక్కువగా ఉండొచ్చేమో, మనకంటే వారు బాగా బ్రతుకుతూ ఉండొచ్చేమో, కానీ వారు కూడా మనుషులే. ఏదో ఒకరోజు మనవలే ఈ లోకము నుండి వారు కూడా చనిపోవలసిన వారే. అందుకే దేవుడు అంటున్నాడు, చనిపోవు నరునికి, తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదువు అని. దేవునికి మహిమ కలుగునుగాక. డబ్బున్నందువల్ల, ఆరోగ్యము ఉన్నందువల్ల ఈ లోకంలోనే శాశ్వతంగా ఉండలేరు. వారు కూడా ఒకరోజు అన్ని వదిలి వెళ్లాల్సిందే. కాబట్టి ఈ లోకంలో మనుషులు మాట్లాడే మాటలకు బాధపడక, వారికి భయపడక, నిజంగా మన స్థితి ఏదైనను మనల్ని ఉన్నది ఉన్నట్లుగా ప్రేమించే ప్రేమగల దేవుని వైపు చూస్తూ విశ్వాసముతో, ధైర్యముతో ఈ ఆత్మీయ యాత్రలో ముందుకు వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడా, పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అవునయ్యా, మీరు మాతో మాట్లాడినట్లుగా ఈ లోకంలో మమ్మల్ని ఓదార్చేవారి కంటే బాధ పెట్టేవారే ఎక్కువ. మమ్మల్ని ధైర్యపరిచేవారి కంటే భయపెట్టేవారే ఎక్కువ మంది ఉన్నారు. మా స్థితి హీనమైనది, దీనమైనది అని తెలిస్తే 10 మందికి చెప్పి మా పరువు తీసి మమ్మల్ని అవమానానికి గురి చేసేవారే ఎక్కువ మంది ఉన్నారు. మనుషులు మాట్లాడే మాటలకు, వారు చేసే మోసాలకు భయపడుతూ కొన్నిసార్లు వారి వలన బెదిరిపోయి కృంగిపోతున్నాం. వారు కూడా ఒకరోజు మరణించేవారేనని, ఏమున్నా అన్ని వదిలేసి మట్టిలో కలిసిపోయేవారేనని, ఇక మీదట మనుషులను, వారి మాటలను పట్టించుకోక నీ వైపు చూస్తూ విశ్వాసముతో ముందుకు వెళ్ళుటకు, ధైర్యముతో ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళ్ళుటకు సహాయము చేయమని యేసుక్రీస్తు ప్రభుల వారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
Amen. Praise the Lord. God bless you.